ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ వృషభ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభవార్తలు వినే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువ వీరికి. వీరు కాకపోతే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడటం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. లేని పక్షంలో అనవసరమైన ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే స్థానచలనము అని అంటారు. కొంతమందికి స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. వీరు ఈ మాసం మొత్తం కూడా దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము చాలా అవసరము. ప్రతి మంగళవారం కూడా దుర్గా అమ్మవారికి ఎర్రని మందార పువ్వులు సమర్పించటము వీరికి జాతకపరంగా చక్కని పరిహారము. ఈ విధంగా చేస్తే పిల్లలు చదువులో రాణించడం కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.